హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చేపల పులుసు అండి. చిక్కటి గ్రేవీతోని ముక్క విరగకుండా ఇలాగ ఒకసారి నాలాగా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇలా నేను ఇక్కడ రవ్వ చేప తీసేసుకున్నామండి. మాకు బొచ్చ దొరకలేదు, అందుకే రవ్వ తీసేసుకున్నాము. ఇలా ఒక కేజీ చేప తీసేసుకోవాలి. మీరు ఏ చేపలనైనా తీసేసుకోవచ్చు. ఇలా ఒక కేజీ చేప తీసేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కడిగేసుకొని ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు, అలాగే రెండు టీ స్పూన్ల కారం వేసేసుకోవాలి. వేసేసుకొని ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే ముక్కలు చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. కర్రీ వచ్చేసి ముక్కలు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మిగతా ప్రాసెస్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసేసుకోవాలండి. ఇలా చింతపండు తీసేసుకొని నీట్గా కడిగేసుకొని వేడి వేడి వాటర్ పోసుకుంటే చింతపండు తొందరగా నానిపోతుంది. అది నానేలోపు మనం మిగతా ప్రాసెస్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒక టీ స్పూన్ మెంతులండి. మెంతుల్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు లవంగాలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే జీలకర్ర అండి, ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. వీటన్నిటిని ఫ్రై చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని అలాగే వెల్లుల్లి రెబ్బలు అండి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసేసుకోవాలి. అలాగే చిన్న అల్లం తీసేసుకొని వేసుకొని వాటర్ పోసేసుకొని బాగా మెత్తని పేస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మేస్ పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేరే గిన్నెలో వేసేసుకొని ఫ్లేవర్ పోకుండా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేరే ఒక దాంట్లో వేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఒక పెద్ద ఆనియన్ అండి, ఆనియన్ కట్ చేసేసుకొని అలాగే బాగా పండిన టమాటా తీసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. మీ స్టవ్ మీద ఒక పెద్ద కళాయి పెట్టేసుకోవాలి. వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని వేరుశనగ నూనె వేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది చేపల కర్రీకి. అలాగే కొన్ని పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న ఆనియన్ తీసేసుకొని కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మెత్తబడిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకోవాలండి. ఒక టీ స్పూను అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. వేసేసుకొని అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉల్లిగడ్డ అలాగే టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని ఇవి బాగా దగ్గర అయ్యేంతవరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించినా కదా, ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల కారం వేసేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసేసుకోండి. మనం ఆల్రెడీ చేపల్లో వేసుకున్నాం కదా రెండు టీ స్పూన్లు, చూసి వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసం తీసేసుకొని వేసేసుకోవాలి. ఇలాగ చింతపండు రసం పోసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని కలిపేసుకోవాలి. చూసి పోసేసుకోండి. వాటర్ వచ్చేసి చేపలు మునిగేంతవరకు వాటర్ పోసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ పోసేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకోండి. మనం ఇందాక చేపలు కలుపుకున్నప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టు చూసి వేసేసుకోండి. వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ పులుసుని ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఆ చేపల్ని వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా సరి చేసుకుంటూ వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్ మీదనే సిమ్లోనే పెట్టేసి ఉడకనివ్వాలండి. అప్పుడే చేపల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా గరిటె పెట్టకుండా ఇలా కుదిపేసుకోండి. ఇలా కుదుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకోండి. మధ్య మధ్యలో కలిపేసుకుంటా ఉడికించేసుకోవాలండి. ఇలా ఉడికించేసుకొని మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, మసాలా పేస్టు, ధనియాల పేస్ట్, దాంట్లో కొంచెం వాటర్ పోసేసుకొని, లూ గట్టిగా ఉంది కదా బాగా, కొంచెం వాటర్ పోసేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని కర్రీలో వేసేసుకోవాలండి. ఈ కర్రీలో వేసేసుకొని ఇలా మనం గరిటె పెట్టకుండా ఇలాగే కుదిపేసుకోవాలండి. ఇలా కుదుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత చూడండి ఎంత బాగుందో కర్రీ వచ్చేసి చిక్కటి గ్రేవీతోని చాలా చాలా బాగుంటుందండి. అలాగే కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కుదిపేసుకోండి. ఇలా కుదుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వండి. స్టవ్ మీదనే ఒక్క నిమిషం పాటు ఉడికిన తర్వాత దించేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ వచ్చేసి సూపర్గా ఉంటుంది. రోటీస్లోకి కానీ, రైస్లోకి కానీ, రాగి సంగటిలోకి కానీ సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కూర అయితే ఎంత అంటే అంత బాగుందండి. చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. Bye. Thank you. Thanks for watching.